మామూలుగా అయితే 2 రోజుల్లో అయిపోయిద్ది. ఎండ పెట్టడానికి ఒక రోజు కడిగి ఇలాగా విసురుకొని సెరిగేసి డబ్బాలో పోసుకోవడానికి ఒక రోజు అయితే పట్టిద్దండి. కానీ మాకు వాతావరణం సహకరించలేదు కాబట్టి 3 రోజులు అయింది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఏంటబ్బా మూటతోటి వచ్చేసింది అనుకుంటున్నారా? ఏం కాదండి, ఇవైతే మినుములు, మా పొలంలో పండినవి అనమాట మినుములు ఇవి. ఇవైతే మేము సంవత్సరానికి ఒకసారి తెచ్చేసుకుంటాం కదా పండినవి. అవైతే ఇప్పుడు చెత్త చెత్తగా ఉన్నాయి. డైరెక్ట్గా పొలంలోంచి తెచ్చుకున్నాం కాబట్టి అవి దాంట్లో ఉన్న వేస్టేజ్ మట్టి గడ్డలు ఏమీ తీయలేదనమాట, అలాగా తెచ్చేసుకున్నాం. మేమైతే ఎలాగ శుభ్రం చేసి ఆరబెట్టుకుంటాను, ఎలాగైతే పప్పుగా రెడీ చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి meenapappu అయితే ఎంత ఉంది మొత్తం ఒకసారి చూడండి పప్పుని. ఇదిగోండి ఇలా అయితే ఉంది meenapappu. చూసారా, చెత్త చెత్తగా ఉంది మొత్తం పొట్టు అంతాను. ఈ వీటి కాయలు కూడా ఇంకా దీంట్లోనే ఉండిపోయినాయి. ఇవైతే ఇప్పుడు శుభ్రంగా తీసుకొని శుభ్రంగా అయితే కడిగేసేసుకోవాలి. ఇదిగోండి దీంట్లో కూడా ఇదిగోండి ఇది పప్పు అయితే మొత్తం నీట్గా కడుగుతాను చూడండి. ఎలా కడుగుతాను ఏంటనేది చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకైతే meenapappu కడగడం అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇలాంటి పెద్ద దబరా అయితే తీసుకుంటాను. ఇదిగోండి చూడండి ఎంత చెత్త అయితే వస్తుందో. ఇదిగోండి ఇవన్నీ కాయలు. ఇవంతా పక్కకు తీసేసుకుంటే ఫస్ట్ కొంచెం అయితే పోయిద్ది.
ఇలాగైతే మనం పైకి కిందకి అంటూ ఉంటే ఇదిగోండి చెత్త అంతా పైకి వచ్చిద్ది. ఇదంతా పక్కకు అనేసుకొని మళ్ళీ ఒకసారి అంటే మళ్ళీ వచ్చిద్ది. అలాగైతే శుభ్రంగా అయితే కడిగేసేసుకోవాలండి. మట్టి గడ్డలు కూడా మనం ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఇలా ఇలా అంటూ ఉంటే మధ్యలోనే ఉన్న మట్టి గడ్డలు మొత్తం నలిగిపోతాయి. ఇదిగోండి మట్టి గడ్డలు ఇలా ఉంటాయి అన్నమాట మధ్యలో. పప్పు కింద పడుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. అదే లేదంటే ఈ వాటర్తో పాటు బయటకు వచ్చేసిద్ది పప్పు. చూసుకుంటూ చేసుకోవాలి. అడుగు నుంచి అంటే మట్టి గడ్డలు కూడా చక్కగా నలిగిపోతాయి. ఇలాగా చూసారా మనం ఎంత చెత్త ఉందో. డైరెక్ట్ గా పొలం నుంచి తెచ్చుకున్నాం కాబట్టి, కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. డైరెక్ట్ గా ఇలా కనుక మనం చేసుకుంటే, అంటే ఇలాగని కాదు అందరూ చేసే విధానం చెప్తున్నాను నేను మీకు ఒకసారి. ఇప్పుడు శుభ్రంగా పొట్టు అంతా పోయిన తర్వాత అండి, ఇలా అయిన తర్వాత ఒక బకెట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా రావాలి చూడండి. ఇప్పుడు ఏ చెత్త ఏమీ లేదు. ఇలా అయితే వేసేసుకొని డాబా పైన అయితే ఆరబెట్టేసేసుకుంటానండి. మధ్య మధ్యలో ఏమైనా మట్టిగడ్డలు లాంటివి కనిపిస్తే తీసేసుకోవాలి. మనం విసురుకుంటాం కదా తిరగలతోటి, తిరగలతో విసిరినప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు అప్పుడు మనం ఆరపెట్టినప్పుడే పోతాయండి. విసురుకునేటప్పుడు మిగతావి ఏమైనా కనిపించినా సరే తీసేసుకుంటాము. ఇలాగా దగ్గర ఇలాగైతే మొత్తం వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా శుభ్రం చేసుకున్న వాటిని శుభ్రంగా డాబా పైకి తీసుకెళ్ళి ఆరపెట్టేసేసుకుంటాను. ఈ రోజైతే నేను మొన్న అయితే మినుములు కడిగేసాను కదండి, అవైతే విసరడానికి అయితే కూర్చున్నాము. ఇదిగోండి చూడండి, ఇవి నేను కడిగిన మినుములు అయితే ఇవి.
మొత్తం అయితే అలా అయితే విసిరేసేసుకొని చక్కగా పొట్టు మొత్తం ఏమైనా చిన్న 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 నూక లాంటిది ఏమైనా ఉన్నా సరే చక్కగా జల్లిచ్చేసేసుకొని డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటామండి సంవత్సరానికి సరిపడా మొత్తం. మళ్ళీ పంట వచ్చేంత వరకు మాకైతే meenapappu అనేది ఉపయోగపడేటట్టు. మా బుజ్జి దూడపిల్ల, మొన్న పుట్టిన దూడపిల్ల చూడండి ఎలా ఉందో. అప్పటి నుంచి మళ్ళీ నేను చూపించలేదు మా దూడపిల్లని. అంటే ఇక్కడైతే మాకైతే టైం 2 అయిందండి మధ్యాహ్నం. చూడండి వాన చూడండి అసలు ఎలా పడుతుందో. ఈ ఎండాకాలంలాగా లేదు, ఇది వానాకాలంలా ఉంది. కొంతసేపు ఎండ వస్తుంది, కొంతసేపు అయితే భయంకరంగా వాన అయితే వచ్చేస్తుంది మాకు. నెల్లూరులోని ఇలాగే పడుతుంది, మాకు విజయవాడలోని కూడా ఇలాగే పడుతుంది. మొత్తం విసిరిన తర్వాత ఎంత meenapappu అయితే వచ్చిద్ది, మొత్తం విసిరేసిన తర్వాత పప్పు మొత్తం ఎంత meenapappu వచ్చిద్ది ఏంటి అనేది అయితే ఒకసారి జల్లించేటప్పుడు చూపిస్తానండి. తిప్పు నాన్న. కొంచెం స్లోగా తిప్పు. స్లోగా. సరేలే, కానీ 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 ఏం అవ్వలా.
మళ్ళీ.
తీసే, ఇంకా అవసరం లేదు, తీసేయండి. పిల్లోడు చెప్పు కూడా టీసరే. అదంతా ఎత్తి బస్తాలు పోస్తే. ఈ బస్తాలు పోసేస్తే పైకి తీసుకెళ్ళి సెరిగేసుకుందాం. ఇక్కడ మళ్ళీ గేదెలు తీసుకొస్తారు కదా పాలు తీయడానికి. అయ్యా, అలా కూర్చొని ఉంటే కాళ్ళు తిమ్మిరి పట్టిపోయి పట్టుకుపోతాయి అంతే. పైకి తీసుకెళ్ళిపోదాం ఒక్కొక్కటి. ఇదిగోండి, అన్నీ ఇసిరేసిన తర్వాత శుభ్రంగా డాబా పైకి అయితే తీసుకెళ్ళిపోయామండి జల్లిచ్చేద్దామని. జల్లిచ్చేసేసి అన్నీ చెరిగేసేసుకొని డబ్బాలో పోసుకుందామని చెప్పి అయితే వెళ్ళాము. తీరా వాన పడింది, ఇంకా అస్సలు తగ్గలేదండి, కుదరలేదు నిన్నైతే చేయడం. ఇంకైతే మళ్ళీ ఈరోజు ఈ పని అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి, మా వారైతే శుభ్రంగా జల్లిచ్చేస్తున్నారు. ఇట్లా ఈ వల లాంటి దాంట్లోని పొడి మొత్తం చిన్న చిన్న పొట్టు లాంటిది నూకంతా పడిపోయిద్ది. మా అమ్మ అయితే సెరిగేస్తుంది, నా వల్ల అయితే అవ్వట్లేదని సెరగడం మా అమ్మ అయితే తీసుకొని సెరుగుతున్నారు. చూడండి, జల్లిస్తే ఎంత నూకైతే వచ్చిందో పొట్టులాగా. సగానే సగం సగం బకెట్ అదే ఉంది పొట్టు. అదేం వేస్ట్గా ఏం పోదండి, చక్కగా పై పైన పొట్టు లాంటిది నానబెట్టేసి తీసేసుకొని ఆవిరి కుడుము అయితే వేసేసుకోవచ్చు. చూసారా, తర్వాత ఇదిగోండి అవి ఇక్కడ పోస్తున్నారు మా వారు జల్లిచ్చేసినవి. ఇంకా అవి తీసుకొని మా అమ్మ అయితే చక్కగా సెరిగేస్తున్నారు. పై పొట్టు అంతా పోయిద్ది. ఎక్కువ శాతం పొట్టు అయితే ఉండదండి, చాలా మటుకు అయితే పొట్టు అయితే పోయిద్ది మొత్తం. మనం కడుక్కునేటప్పుడు కూడా మరీ ఎక్కువ శ్రమ అయితే ఉండదు, ఎందుకంటే మనం కడిగి ఎండపోసి విసురుకున్నాం కాబట్టి తిరగల్లో వేసి అంత అయితే ఉండదు. ఎందుకంటే మొత్తం చాలా వరకు అయితే పోయిద్ది. అదిగో చూడండి అలా అయితే వచ్చిందో పప్పు, చూసారా, చాలా వరకు పోయింది. ఇలాగా శుభ్రం చేసుకున్న మొత్తాన్ని ఇలాగ శుభ్రంగా బకెట్లోని పేపర్ వేసి అడుగున న్యూస్ పేపరు చక్కగా పప్పు అయితే దీంట్లో అయితే పోసేసుకుంటున్నాము. ఇదిగోండి నీట్గా అయిపోయిన పప్పు. మాకు మొత్తం మీద కడిగి ఆరబెట్టడానికి ఒకరోజు, విసరడానికి ఒకరోజు, సెరిగి డబ్బాలో పోసుకోవడానికి ఒకరోజు, 3 రోజులు అయితే పట్టిందండి. మామూలుగా అయితే 2 రోజుల్లో అయిపోయిద్ది. ఎండ పెట్టడానికి ఒకరోజు, కడిగి ఇలాగా విసురుకొని సెరిగేసి డబ్బాలో పోసుకోవడానికి ఒక రోజు అయితే పట్టిద్దండి. కానీ మాకు వాతావరణం సహకరించలేదు కాబట్టి 3 రోజులు అయింది. ఇంక ఇది మొత్తం సంవత్సరం మొత్తం మాకు మళ్ళీ పంట పండేంత వరకు, మినుములు వచ్చేంత వరకు అయితే మాకు ఈ మినపప్పు అయితే ఇంట్లోకి అయితే వాడుకుంటాము. సగం అయితే అమ్మేసేసేసారండి పొలం మీదే మా మామయ్య గారు వాళ్ళు. ఇంకా మిగతాది మాకు ఇంట్లో వరకు, మాకు మా అత్తయ్య వాళ్ళకి అందరికీ సరిపోయేటట్టు అయితే ఇంటికైతే తెచ్చుకున్నాము ఒక బస్తా. ఇంక ఇవి మాకు మా అత్తయ్య వాళ్ళకండి ఇప్పుడు మేము చేసేది, శుభ్రం చేసేది. మొత్తం అయిన తర్వాత ఆ బకెట్లోకి, డబ్బాలోకి, ఈ చిన్న బకెట్లోకి మొత్తం తీసేసుకొని మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చేయన్నీ ఇచ్చేసి మేమైతే ఇంట్లో అయితే స్టోర్ చేసేసుకుంటాం. ఇంతేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మీరు ఎంతమంది తయారు చేసుకుంటారనేది, డైరెక్ట్గా పొలం నుంచి తెచ్చుకొని తయారు చేసుకుంటారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.